నా పేరు Balakrishna Kathula, severe disability welfare society వ్యవస్థాపక అధ్యక్షుడిని. అలాగే తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నేను వర్క్ చేస్తున్నాను. నేను కండరాల క్షీణత బాధితుడిని. గత 20 సంవత్సరాలుగా కండరాల క్షీణతతో బాధపడుతున్నాను. కండరాల క్షీణత అనేది దేహంలో ఉన్న కండని రోజు రోజుకి క్షీణిస్తూ తన పని తాను చేసుకోలేని స్థితిలోకి తీసుకొస్తుంది. ఆ తోటి బాధితులకు నేను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో సివియర్ డిజేబిలిటీ వెల్ఫేర్ సొసైటీ గత 10 ఏళ్ళుగా దాతల సహకారంతో ముందుకెళ్తున్నాను. మాకు కేర్ టేకర్ కావాలి. మా తల్లిదండ్రులు ముసలోళ్ళు అయ్యారు, వాళ్ళు సేవ చేయలేకపోతున్నారు. చూస్తున్నారు కదా, నేను నా చేయి కూడా కరెక్ట్ పట్టుకోవడానికి కూడా అంత టీ స్పూన్ కూడా లేవదన్నట్టు. వాటర్ తాగాలన్నా, తినాలన్నా, పడుకోవాలన్నా, ఇంకా కాలకృత్యాలకు వెళ్ళాలన్నా నిత్యం పొద్దున్న నుంచి సాయంత్రం దాకా, పగలు రాత్రి, రాత్రి కూడా ఒక సైడ్ అటు ఇటుగా మళ్ళాలన్నా కూడా అమ్మనో నాన్ననో పిలవలసి ఉంటుంది. అట్లాంటి పరిస్థితి. ప్రతిదానికి ఇతరుల మీద జీవించే జీవన విధానం, ఆధారపడి జీవించే జీవన విధానం. ఇక్కడ చూస్తే మన కండర క్షీణత బాధితులు ఉన్నారు, వెన్నుముక బాధితులు ఉన్నారు. వెన్నుముక బాధితులది కూడా సేమ్ ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళది కూడా మాలాంటి ప్రాబ్లమే. వాళ్ళకు కూడా ప్రతి విషయం కూడా వాళ్ళు ఆధారపడే జీవించాలి, ఒకరి మీద ఆధారపడే జీవించాలి. సో మేము గవర్నమెంట్ ఒకటే కోరుకుంటున్నాం, ఏంటంటే ప్రత్యేక సదుపాయాలు కల్పించాలి, అధిక మొత్తం కేటాయించాలి అని కోరుతున్నాము.
నేను బీఎస్సీ బిఎడ్ చేశాను. అప్పుడు నేను ఏమనుకున్నానంటే, నేను చదువుకుంటా, నేను జాబ్ చేసుకుంటా, నా కాళ్ళపైన నేను నిలబడతాను అనే ఒక ఆలోచన ఉండే అనమాట. అయితే ఈ కండర క్షీణత అనేది ఏంటంటే లోపల లోపల తెలియకుండా, నాకే తెలియకుండా రోజు రోజుకి నన్ను మింగేసింది. ఇంకా ఇప్పుడు కంప్లీట్గా నేను వీల్ చైర్, బెడ్ పైన వీల్ చైర్ పైనే ఉంటున్నాను. బ్యాడ్ లక్ ఏంటంటే నాకు అమ్మ కూడా లేదు, చనిపోయింది. తండ్రి మీదనే ఆధారపడి ఉంటున్నాను. కానీ మా మధ్య సిస్టమ్ పేషెంట్స్ పరిస్థితి ఏంటంటే, మా తల్లిదండ్రులు వాళ్ళ మా బతుకు వాళ్ళు బతుకుతున్నట్టుగా వాళ్ళు బతకాలన్నమాట. ఏంటంటే మాకు చీమ కుడితే వాళ్ళు తలడిల్లిపోతారు. మేము కనీసం తీసుకోలేము కూడా తీసుకోలేము. నీళ్ళు దుబ్బైతే కూడా వాళ్ళు వచ్చి పోస్తేనే మేము తాగాలి. ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా పేరెంట్స్ పైనే ఆధారపడి ఉంటున్నాము. వాళ్ళు కూడా ఏజ్ ఎక్కువ అయిపోతుంది వాళ్ళకి. వాళ్ళు పని ఏ మమ్మల్ని చూసుకోవడంలోనే వాళ్ళ జీవితం గడిచిపోతుంది. వాళ్ళు ఇంకే వేరే ఏం పని చేయాలన్నా కూడా అవ్వట్లేదు. మేము ఏదైనా పని చేద్దామంటే మాకు శరీరం సహకరించట్లేదు. మీరు ఏ విధమైన హెల్ప్ ఇప్పుడు హెల్ప్ చేస్తున్నారు మాకు కండర క్షీణత పేషెంట్స్, మధ్య సిస్టమ్ పేషెంట్స్కి మీరు హెల్ప్ చేస్తే, ఎంత హెల్ప్ చేసినా మాకు చాలా సంతోషం.
చాలా రుణపడి ఉంటాం మీకు. ఎందుకంటే మా జీవితాలు మా తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉన్నాయి. అంటే వాళ్ళు బ్రతికిన రోజులు మా లైఫ్, వాళ్ళు బతికిన రోజులు మా లైఫ్ కొంచెం హ్యాపీగా బతుకుతాం. ఆ తర్వాత మాకు తెలియదు. ప్రతి ఒక్కరి పరిస్థితి అదే అన్నమాట. Thank you for giving this opportunity.
దయచేసి ఎవ్వరు ఇలా అయ్యారని తల్లిదండ్రులు భావించకండి. అందరూ ఉన్నామా, వచ్చామా, ఏదో చేశామా, పోయామా, అంతే. భూమి మీద ఎవరు ఉండరండి. కానీ మీరు ధైర్యంగా ఉంటే వీళ్ళు కూడా ధైర్యంగా ఉంటారు. కాబట్టి త్వరలో నేను మీకు ఏదైనా ఒక మంచి కార్యక్రమం నేను మీ అందరి సహకారం తీసుకొని నేను ఏదో ఒకటి చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన రఘుపతి గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
దయచేసి ఎవరు అధైర్యపడమాకండి. ఇంకో విషయం, మీకు ఎవరైతే సపోర్టర్స్ వచ్చిన వాళ్ళు వచ్చినారో, కానీ పేరెంట్స్ కావచ్చు, అమ్మ నిజంగా పేరెంట్స్ కావచ్చు, కొంతమంది పిల్లలు కూడా ఉన్నారు వచ్చి, ఆ పిల్లలు కావచ్చు, అక్క చెల్లి, నిజంగా మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. సార్ చెప్తున్నారు వచ్చి, అవును ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏమంటే వాళ్ళు వాళ్ళుగా లేచి నిలబడి లేని పరిస్థితి, వాళ్ళు వాళ్ళుగా మంచినీళ్ళు తాగలేని పరిస్థితి. అలాంటిది మీరు అందరూ కూడా వాళ్ళని కన్న బిడ్డలాగా వాళ్ళు చూసుకుంటారు. నిజంగా మీ అందరికీ చాలా కృతజ్ఞతలు. కానీ అదే చెప్పేది, ఏమో ఏం జరిగిందో తెలియదు, ఎందుకు ఆగుతుందో ఎందుకు ఈ విధంగా జరిగిందో తెలియదు. కానీ మనం అందరం కోరుకుందాం భగవంతుని తప్పకుండా తొందరలోనే మీకున్న ఆ ప్రాబ్లం కూడా తప్పకుండా తగ్గాలని చెప్పి నేను కూడా దేవుడిని ప్రార్థిస్తాను వచ్చి సాధ్యమైనంత వరకు ఇలాంటి ఒకసారనే కాకుండా మరలా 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 తర్వాత కూడా మరలా వచ్చి మిమ్మల్ని కలవాలని చెప్పి నా కోరిక. తర్వాత తప్పకుండా వచ్చి మళ్ళీ కలుస్తాను. దయచేసి అవకాశం ఇచ్చినందుకు thank you sir. ముఖ్యంగా రఘుపతి గారికి, రఘుపతి సార్కి కృతజ్ఞతలండి. Thank you so much.
నేను చెప్పేది ఏంటంటే ఈ కండరాల క్షీణతకు సంబంధించి మీది ఒక్క రోజుతో పోయేది కాదు. మీరు ఒక్కసారి కండరాల క్షీణత వచ్చిందంటే ఇక లైఫ్ లాంగ్ కండరాల క్షీణతతోటి మీరు ఒకటే బెడ్ మీద ఉండాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఎంతమంది మేము వచ్చి ఎంత మనోధైర్యం చెప్పినా కూడా మీకు ఇప్పుడు మేము మనోధైర్యం చెప్పినా కూడా మీకు హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంటుంది. కాకపోతే మీకు మీరు ఆత్మన్యూనత కొద్ది ఉండకుండా మనోధైర్యం కొద్ది ధైర్యంగా ఉండి సమాజంలో మీరు కూడా ఇప్పుడు కాళ్ళు చేతులు లేని వాళ్ళు ఎట్లాంటి సహకారం లేకున్నా కూడా చాలామంది సైంటిస్టులు ఎన్నో సాధించారు. మీరు కూడా అదే మనోధైర్యంతో ఉండి సమాజంలో ఒక మంచి స్థానాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నాను.